ఆ మైన్కి సంబంధించి మీకు చాలా గమ్మత్తు. మా డీడీ గారు, నేను చెప్పకూడదు కానీ ఇప్పుడు కొన్ని చూపించాల్సిన పరిస్థితి కూడా ఉంది కాబట్టి, మా డీడీ గారు నాయక్ గారు ఎలా పెరిగిందో నాకు తెలియదు. మా డీడీ గారు అసలు ఇది చాలా గమ్మత్తు అయింది చూడాలి అందరూ. ఏది కూడా నేను అన్న వితౌట్ పేపర్ వాళ్ళు ఇచ్చిన కాగితాలే. పంచనామా రాసి 22/5/2024 మేలో పంచనామా రాసి ఫైన్ వేసేటప్పుడు 38,000 టన్నులు ఉన్నదని రాశాడు. మేలో 38,000 టన్నులు ఉంది ఈ మైన్లో పంచనామా రాశారు. ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, డీడీలు అందరూ కూర్చొని పంచనామా రాశారు. 38,000 అని రాశారు. సైడ్కి పోనీ, సైడ్కి జూమ్ చేయాల్సిన అవసరం లేదబ్బా, బ్యాక్ సైడ్కి రా. ఇందాక పేపర్ 35,000 అని రాశాడు. తర్వాత కరెక్ట్గా 7 నెలల్లో మైనింగ్ జరగల, ఇల్లీగల్ మైన్ అన్నారు, మైనింగ్ జరగల. 33,000 కాస్త ఎంత అయిందో చూసారా? 1,25,000 టన్నులు అయింది. 33,000 టన్నులు 1,25,000 టన్నులు అయింది. అంటే 90,000 టన్నులు ఎవడు మైనింగ్ చేసినాడు? పైనుంచి ఏమైనా తీసుకొచ్చి చేశారా? ఏమైనా పెట్టారు ఆ లెటర్లో? ఏమైనా పెట్టారంటే దీంట్లో 1,25,000 టన్నులు ఉన్నాయి, పర్మిట్లు ఇవ్వండి అని పెట్టారు. అంటే 33,000 పంచనామా కాస్త పర్మిట్లు దొబ్బేటప్పుడు మాత్రం 1,25,000 టన్నులు దొబ్బేసి పర్మిట్లు దొబ్బేసి కొట్టేద్దాం అనుకున్నారు. సరే, మా డిఎంజీ గారు తెలివిగా ఒక కింద ఒక క్లాస్ పెట్టారు. ఈ పర్మిట్లకు సంబంధించి మీరు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న తర్వాత 12(1) GG కింద మీరు ఇవ్వండి అని చెప్పారు. ఇవి అవకాశం ఉంటే పరిశీలించండి అని చెప్పారు. 12(1) GG అంటే ఏంటి? మైనర్ కాలపరిమితి అయిన తర్వాత 6 నెలల లోపల ఉన్న మెటీరియల్ తీసుకునే దానికి, మిషనరీ తీసుకునే దానికి దాని ఒక ఇది. కానీ ఈ మైన్లో అయిపోయి ఎన్ని సంవత్సరాలు అయింది? 5 సంవత్సరాలు అయింది. 5 సంవత్సరాలు కూడా కాదు, ఈ మైన్ని సాక్షాత్తు డిఎంజీ గారు రిజెక్ట్ చేసేసినారు ఈ గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్లో ఇది రిజెక్టెడ్ అని చెప్తే దానికి సంబంధించి ఏదో డొంక తిరిగి పెట్టుకొని ఇది పెట్టుకోవాలని తీసుకోవాలంటే ఇప్పటికే పర్మిట్లు ఇవ్వాల. కానీ మా ఎంఆర్ఓ గారు మనం ఫోన్ చేసి అడిగితే, సార్ వాళ్ళకి ఆర్డర్ వచ్చింది సార్ అన్నారు. ఏ ఆర్డర్ అమ్మా అంటే ఇందాక డబుల్ చూపించారు, ఇందాకంటే చూపించారు ఆర్డర్ కాపీ. దాని సారాంశం ఏంటంటే, దీని లెక్క నాకు ఒక లెటర్ పెట్టారు, 1,20,000 టన్నులు ఉన్నాయని డీడీ రాశారు, దీనికి ఈ విధంగా పర్మిట్లు ఇవ్వచ్చా లేదా పరిశీలన చేయండి అంటే ఆర్డర్ ఇచ్చేసినట్టేనా? దాన్ని ఆర్డర్ ఇచ్చేసినట్టేనా? సార్ ఆర్డర్ అన్నారమ్మా, నువ్వు బాగా చదవండి. ఎస్ఐ గారికి ఎంఆర్ఓ చెప్పారు, బాగా చదవండి సార్, బాగా చదవకుండా మీరు ఇట్లా చెప్తే బాగుండదు, చదువుకున్న వాళ్ళు మీరు అంటే, లేదు లేదు సార్ ఇట్టు వచ్చింది అన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ టైం అయిపోయిన తర్వాత ఈ గవర్నమెంట్ భూములా ప్రైవేట్ భూములా?
50 ఇయర్స్ దాటిన తర్వాత గవర్నమెంట్ ఆటోమేటిక్గా ఈ గవర్నమెంట్ ల్యాండ్స్లో సిద్ధి వినాయక, పద్మావతి, శ్రీనివాస ఇట్లా 50 సంవత్సరాలైన మైన్లన్నీ కూడా గవర్నమెంట్ ఎందుకు హ్యాండ్ ఓవర్ చేసుకోకూడదు? ఏది కూడా మేము ఏదో అనిల్‌కుమార్ యాదవ్ వచ్చాడు బురదేశాడని కాదు, నా మీద బురదేశారు మీరు, ఓకే వేసారు, ఒకటైనా ఇలా సాక్ష్యం ఉందా? ఈరోజు నేను చూపిస్తున్నాను ఒక రిపోర్ట్గా, ఇదిగోండి, వీటి మీదే కట్టండి కేసు. సరే మీరు చేయలేదని చెప్తారా? పైకి పోనీ ఆ ఫోటో చూపి, అద్భుతమైన ఓబులాపురం మైనింగ్ లాంటి ఇది తీసుకురా. అట్లా జరుగుతూ ఉంటే ఎంఆర్ఓ పోయారు. ఇదిగో ఈడో చూడండి అబ్బా, ఇది ఎప్పుడు పోయిన నెల 24న మా ఛానల్ 9 జయరాజ్ గారి దాంట్లో కూడా బ్రహ్మాండంగా వచ్చింది వార్త, అద్భుతంగా వచ్చింది వార్త. ఏది పెట్టు చూడండి, ఎంత పెద్ద ఎత్తున ఒక గవర్నమెంట్ భూమిలో జరుగుతుంటే దీనికి కేసు కట్టాలా? ఇది లైవ్ రికార్డెడ్ లాటిట్యూడ్ లాంగిట్యూడ్తో తీసింది, ఒక GPS సిస్టంతో తీసిన టైం లాటిట్యూడ్ లాంగిట్యూడ్. ఇది 25/4, ఇది మొన్నటిది పెట్టు, రెండు, అదే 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 సెకండ్, ఇది చూడండి అబ్బా, లారీలు గీలు 2వ తేదీ, ఇది 2 days back చూడండి అన్న. ఇవన్నిటి మీద కదా కేసు కట్టాలి, ఇట్లా అన్నిట్లు కదా. ఈరోజు నేను ప్రభుత్వాన్ని ఒకటి అడుగుతున్నా, మొన్న మైనింగ్ సంబంధించి ఒక 1 month back క్యాబినెట్లో ఒక డిసిషన్ తీసుకున్నారు. ఏమని? టైం అయిపోయిన వాటిల్లో మెటీరియల్ ఉంటే ఆప్షన్ వేస్తామని అని తీసుకున్నారు కదా. ఈరోజు మేము అడుగుతున్నాం, డీడీ గారు ఒక దాంట్లో 1,00,000 టన్నులు ఉందని రాశాడు, ఒక దాంట్లో చూస్తే 50,000 టన్నులు ఉందని రాశాడు. మీరు ఉదాహరణకి సరే రేట్లు ఎవరంటే వాళ్ళు స్పెక్యులేట్ చేసుకుంటున్నారు కాబట్టి 30,000 అయితే 300 నుంచి 500 కోట్లు, 50,000 అయితే 500 నుంచి 800 కోట్లు, మీరు చెప్పినట్టు 1,00,000 రూపాయలు అయితే 2,000 కోట్లు. ఆక్షన్ వేస్తే ఆ 2,000 కోట్లు వస్తే అమరావతికి మీరు అప్పు చేయాల్సిన అవసరం లేదు సార్. మీరు దాన్ని అప్పు కట్టి ఆ 2,000 కోట్లు మీరు అమరావతికి ఒక హైకోర్టు సెక్రటరీ కట్టుకునే దానికి ఉపయోగపడుతుంది. మా జిల్లాలో ఉన్న వాళ్ళకి ఇప్పటికే చాలా డబ్బులు ఉన్నాయి సార్, ఆ డబ్బులు పెద్ద ఎక్కువ, ఎందుకు 5,000 కోట్లు ఉన్న వాళ్ళకి మీరు ఇచ్చే 500 కోట్ల వల్ల ఏముంటుంది? ఆ 500 కోట్లు ఏదో మీరు ఆక్షన్ పెట్టి తీసుకెళ్తే మంచిది. ఇదంతా ఏది కూడా అనిల్‌కుమార్ యాదవ్ ఒక నిందలు ఇట్లా ఇవన్నీ కూడా చూపిస్తున్నావు. ఆ మైండ్లో ఇంకొకటి కూడా చెప్తా, ఇదిగో ఎఫ్ఐఆర్ కాపీ, ఇల్లీగల్ జరుగుతుందని ఈ ప్రభుత్వం ఒక వ్యక్తి మీద పెట్టింది, అమర్నాథ్ రెడ్డి. ఆ అమర్నాథ్ రెడ్డి మీద ఫైన్లు ఉన్నాయి. ఆ అమర్నాథ్ రెడ్డి మీదే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చింద కేసు కట్టాడు. ఇప్పుడు ఆ అమర్నాథ్ రెడ్డి అక్కడ ఉన్నాడు. ఉదాహరణకి నేను ఇంకోటి చెప్తా, పాపం చాలామంది ప్రెస్ వాళ్ళు ఆ ప్రాంతానికి వెళ్ళారు. వెళితే ఆడొక 20 మంది 30 మంది గంజాయి కొట్టే బ్యాచ్, మందు కొట్టే బ్యాచ్, నెల్లూరులో ఉన్న రిఫ్రాపర్లు అందరూ ఆడు ఉండి మీరు వెళ్ళేదానికి లేదు, మీరు లోపలికి వెళ్ళాలంటే అమర్నాథ్ రెడ్డి పర్మిషన్ కావాలి, లేకపోతే దారిలాపి ఈ విపిఆర్ మైన్స్ మీరు వెళ్ళేదానికి లేదు అని ఆపుతున్న మాట వాస్తవం కాదా? ఇది నేను కాదు చెప్పుకోకూడదు, కానీ మా పేపర్ వాళ్ళు పాపం లోపలికి వెళ్ళి తిరుక్కొని పరిగెత్తుకొని వచ్చారంట బండేసుకొని, ఎందుకు ఏడ కొట్టి చంపేస్తారనని ఆ భయభ్రాంతులతో ఉన్నారు. నేను ఎస్పీ గారిని కూడా అడుగుతా ఉన్నా, నెల్లూరులో మర్డర్లు జరుగుతున్నాయి, రకరకాలు జరుగుతున్నాయని చెప్తున్నారు సార్, ఇవన్నీ కాకుండా ఒకసారి మీరు సాయంకాలం ఎవరినైనా మఫ్టీలో పంపించండి, గంజాయి బ్యాచ్ ఆడ నిలబడి దారిని పోయే ఆడ మగ ఆడబోతున్నా బండి పడుతున్నారు, కారులో ఆడోళ్ళు పోతున్నా తనిఖీలు చేస్తున్నారు, వాళ్ళకి ఏం సంబంధం? ఆ మహిళలకి ఏమన్నా అయితే ఎవడి బాధ్యత? అయిపోయిన తర్వాత మీరు ఏదో సాంచేత గాలిన తర్వాత పట్టుకుంటారా? దాని గురించి ఏమి అక్కడ ఏమి చేయరు. ఎస్ఐ గారు మాత్రం ఈ ఫోటోలు పాపం తీసి ఇట్లాంటి ఎక్స్పోజ్ చేయాలని ఒక ఇద్దరు ముగ్గురు పిల్లకాయలు వెళ్తుంటే మాత్రం ఊరోళ్ళు పట్టించారు అని చెప్పి కేసు కట్టారు పాపం. సరే పోనీలే, ఆ పిల్లకాయలు ఒక మంచి కారణం కోసం కేసు కట్టించుకున్నారు, ఇబ్బందిలే. కానీ ఆ ఎస్ఐ గారికి 5 రోజుల క్రితం ఒక అమ్మాయి పోయి ఈసారి బాంబ్ బ్లాస్టింగ్ చేస్తున్నారు ఈ ప్రభుత్వ భూములు అంటే ఆ ఎస్ఐ గారు ఊరోళ్ళని కనుక్కున్నాడు లేదంట. ఊరోళ్ళని కనుక్కుంటారా లేకపోతే ఆ ప్రాంతానికి పోయి విజిట్ చేస్తారా? ఆ బ్లాస్టింగ్ తగిలి రాయి ఎవడైనా ఇల్లీగల్గా జరిగి ఆ రాయి ఎక్కడైనా ఎగిరొచ్చి ఎవరికైనా తగిలిపోతే ఎవరు బాధ్యులు? డీడీ గారు అయితే నాకేం సంబంధం, నువ్వు పోయి ధర్నా చేసుకోమ్మా, బ్లాస్టింగ్ నాకేం సంబంధం, ఇదిగే నాకేం సంబంధం మాట్లాడేది నేను కాదు, టీవీలో చూసా. ఇట్లాంటి అన్ని అక్రమాలు జరుగుతూ ఉంటే కేసు ఎవరి మీద పెట్టాలా? అనిల్ కుమార్ యాదవ్ దోచేశాడు, అనిల్ కుమార్ యాదవ్ దోచేశాడు, అనిల్ కుమార్ యాదవ్ దోచేశాడు. పోనీ అబ్బా, భగవంతుడు ఎట్ట రాస్తే అట్ట రాస్తుంది, వేసుకోండి అన్ని. ఎవడెవడు ఉన్నాడో, ఎవడెవడికి బ్యాంక్ ట్రాన్స్ఫర్లు ఉన్నాయి, ఎవడెవడు అన్నీ ఆ తేనె తుట్టేదో కదులుతుంది. బురద నాకు బురద మా మీద లేసేసి చాలామంది కప్పుకొని తిరుగుతుంటారు. ఇవన్నీ కూడా రికార్డెడ్ ఎవిడెన్స్. ఈరోజు నేను ఓపెన్గా చెప్తున్నా, దీనికి సమాధానం చెప్పాల్సిన వ్యక్తి ఒక ప్రజా ప్రతినిధిగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పాలి. ఏ ఆయన సమాధానం చెప్పడా? ప్రజలు ఓట్లేసి గెలిపించిన ఆయనేగా, ఆయన ప్రజలు ఓట్లేసి గెలిపించారు కదా. ఆయన ప్రజల ఓట్లేసి గెలిపించిన తర్వాత ఒక కంపెనీ పెట్టి విలాదా చేస్తుంటే మైన్స్ ఎందుకు ఓపెన్ అవ్వట్లేదని అడగాల్సిన, నీ దగ్గరకు వచ్చి సమాధానం చెప్పిన తర్వాత బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యతగా ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఆయనకి లేదా? లేదు నేను చెప్పను, నేను అతీతుణ్ణి, నా కిందున్న నలుగురు చేత ఏదో ఒకటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిచ్చేస్తాను, నేను తప్పించుకుంటాను అంటే కాదు.
ఈరోజు నేను చూపించిన ప్రతి డాక్యుమెంటరీ ఎవిడెన్స్, మా వాళ్ళ మీద కేసులు కట్టారు, సరే అది ఓకే, జ్యుడిషియల్లో చూసుకుంటాం, దీనికి ఏమని కడతారు? అసలు ఇది ఇంకా ఎంత దౌర్జన్యం. మైన్లో పని చేయకుండా మాకే అమ్మాలా మాకే అమ్మాలా ఇంకెవరికి అమ్మకూడదని చెప్పుకొని చేస్తూ ఒకే ఒక్క కంపెనీ మోనోపాలి. అసలు there is a rule in central government, ఏది కూడా మోనోపాలి చేయకూడదు అనేది ఒక రూల్ ఉంది. ఈరోజు మోనోపాలి ఒక ఎంపీగా మీ స్థాయిలో మీరు చేస్తుంటే వేలాది మందికి పని ఉపాధి లేకుండా అల్లాడుతుంటే, ఇది నేను చెప్పే మాట కాదన్నా, ఇక్కడున్న మీరు ఎవరైనా అనిల్ ఒక అబద్ధం చెప్తున్నాడని కాదు, మీరే వెళ్ళండి సైదాపురం అన్నా అప్పుడు మేము బాగున్నామా అన్నారు. ఎస్, 10 మందిలో ఒకరో ఇద్దరు ఉంటారు, కానీ 80% మంది బాగున్నారా, సంతోషంగా ఉన్నారా ప్రాంతంలో, ఇప్పుడు ఎలా ఉన్నారు? పార్టీలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అప్పటికి ఇప్పటికి పోయి కనుక్కోండి. మేము అడిగేదల్లా ఒకటే, ఆ మైన్లు ఓపెన్ చేయండి, ఆ మైన్లు ఓపెన్ చేయండి. జింపెక్స్ మైన్ 3 రోజుల క్రితం ఓపెన్ చేశారు. 50 సంవత్సరాల చరిత్ర కలిగిన మైనింగ్ కంపెనీ 3 రోజుల క్రితం ఓపెన్ చేశారు. ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు. చిన్న చిన్న మైనింగ్ వ్యాపారస్తులు ఉన్నారు, నెలకి కూలి డబ్బు వాళ్ళకి జీతాలు ఇచ్చుకోలేక కట్టలేక అల్లాడిపోతున్నారు. దయచేసి నీకు 5,000 కోట్లు ఉంటుందో, 3,000 ఉంటుందో, 10,000 ఉంటుందో, ఈ వచ్చే డబ్బులు అందరు వేల కోట్లు 2,000 కోట్లు నాకు తెలిసి అంత కూడా ఉంటుందో లేదో నాకు అది పక్కన పెడితే ఆ ఉసురు వాళ్ళ ఆర్తనాదాలు కరెక్ట్ కాదు. దయచేసి ఆలోచించండి. అలాగే గవర్నమెంట్కి కలెక్టర్ గారికి కూడా రేపు కలిసి చెప్తాం, 50 years దాటిన మైన్స్ అన్నీ కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీ పరిధిలో తీసుకోవాలని కోరుతున్నాం. 5 రోజుల లోపల ఈ కానీ జరగకపోతే ఖచ్చితంగా ఆ ప్రాంతానికి నేనే వెళుతాను, డైరెక్ట్గా ఆ మైన్స్ నేనే వెళ్తాను. జరుగుతున్నాయన్నీ ఈ పాటికి బళ్ళన్నీ తీసేసి వెళ్ళిపోయి ఉంటారు అనుకో, కానీ జరిగిన నిశానా అన్నీ ఉంటాయి. కాబట్టి 5 days లోపల ఆ గవర్నమెంట్ ల్యాండ్స్లో మీరు బోర్డులు పెట్టి మళ్ళీ రెస్టోర్ చేసి మైన్ ఓనర్స్ని మైన్స్ ఓపెన్ చేయకపోతే తప్పకుండా వాళ్ళ తరపున ఉద్యమం చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా ద్వారా తెలియజేస్తా ఉన్నా. కాన్సిక్వెన్సెస్ ఏదైనా ఎస్, నేను కూడా సిద్ధంగా ఉండాలి కొన్నిటికి రెడీ. ఎందుకు మళ్ళీ నేను అయ్యి అని చెప్పాల్సిన అవసరం లేదు. వచ్చాను అంటే నెల్లూరులో చాలామందికి తెలుసు అన్నిటికీ సిద్ధపడి వస్తానని. కాబట్టి ఒకటే నేను కోరుకునేది, మరోసారి చెప్తా ఉన్నా, మా నాయకుల మీద పేరు పెట్టింది ఎందుకు ఈ నాయకుల మీద కేసు పెట్టకూడదు? ఎందుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద కేసు కట్టకూడదు అని అడుగుతా ఉన్నా నేను. అంటే డబ్బున్న వాళ్ళందరూ సత్యహరిశ్చంద్రులు, పేదవాడు తప్పు చేస్తే వాడు దొంగ, దోపిడీదారుడా? అంటే డబ్బున్న వాళ్ళు పెద్ద మనుషులు చలామణి అవుతున్న వాళ్ళు ఏమన్నా పొరపాటు తప్పులు చేస్తే సరిపోతుందా? ఇక్కడున్న ప్రెస్ వాళ్ళకి చెప్తున్నానన్న మీ అందరికీ కూడా, వాళ్ళ మీద వార్త రాయాలంటే ఆలోచన, ఆయన మీద మాట్లాడాలంటే కొంత మీద ఆలోచన. ఏ డబ్బులున్నాయన, డబ్బులుండి నాలుగు ఇట్టిట్టని ఇట్టిట్ట అంటే కరెక్ట్ అయిపోద్ది. పెట్టుకోండి, నా మీద పెడతారు, ఇంక నుంచి మలుకుంటారు, ఇవన్నీ చాలా చూసి వచ్చినోడిని. కానీ ఒకటే అడుగుతా ఉన్నా, ప్రభాకర్ రెడ్డి మీద ఎందుకు కేసు కట్టకూడదు? ప్రభాకర్ రెడ్డి గారు మోనోపాలి చేస్తున్న మాట వాస్తవమా? నేను సాక్ష్యాలతో సహా ఇది చూపి కాదని చెప్పమనండి. నా కంపెనీ కాదు, నా కంపెనీ కాదు, మైన్లు ఓపెన్ చేసేసి అందరి చేత ఓపెన్ చేయని చెప్పానండి. ఏ ఎంపీగా ఆయన బాధ్యత లేదా? పబ్లిక్ రిప్రజెంటేటివ్గా ఆయనకు బాధ్యత లేదా? ఉదాహరణ మీరే చూడండి, 1,00,000 టన్నులున్నా 1,00,000 టన్నులు ఇంటూ 5 5 50,000. నేను చెప్పేది కదా, మీరు చెప్తున్నదే. 50,000 అంటే ఎంత? 500 కోట్లు ఒక్క దాంట్లో. పక్కన సిద్ధి వినాయక దాంట్లో ఒక 50,000 అన్నారు, శ్రీనివాస 1 లక్ష అన్నారు. ఏడే 3 లక్షలు ఇంటూ 50,000 వేసుకున్నా 1,500 కోట్లు. ఏ ముసుగులో? ఏ ముసుగులో? కాదు అని చెప్తే రైట్, కాదు అని చెప్తే పోయి ముయించు, బోర్డు పెట్టించు, బోర్డు పెట్టించు, ప్రెస్ వాళ్ళందరూ ధైర్యంగా మైన్ లోపలికి పంపించు. ఇక్కడున్న వాళ్ళందరూ మీరు నేను టెంపో పెడతా, అందరికి భోజనాలు పెడతా, విహారయాత్రలాగా వస్తారా రండి, నేరుగా పోగలుగుతారు చూడండి. ఇక్కడే ఆపేస్తారు నిన్ను పోలీసులు వచ్చి. నేను అవసరంలే, మీ ప్రెస్ వాళ్ళు పోండి, పోయేదానికిలే. ఇదే ప్రభాకర్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, ఒక పక్క ఒక కేసు కట్టున్నారు కదా, దానికన్నా పెద్దది ఇది. మహిళలను ఆపేశారు, వాళ్ళు అల్లాడుతున్నారు, ఫెమీల్ చుట్టూ ఫెమీలు మెసేజ్ ట్విట్టర్లో పెడుతున్నారు, అల్లాడుతున్నారు, కోర్టులో వేసుకుంటున్నారు. ఒకటి మాత్రం చెప్తున్నానన్నా, మీకు ఈరోజు అధికారం ఉంది, మీరు ఏమైనా కట్టుకోండి, నాకేం ఇబ్బంది లేదు, నాకేం ఇది లేదు. గతంలో కూడా ఒకసారి చెప్పా, ఖచ్చితంగా పే బ్యాక్స్ అందరికీ ఉంటాయి, అది పెద్ద చిన్న అన్నీ ఏముండవు, తప్పు తప్పే. ఇదంతా చూడండి అన్న, ఎక్కడా నేను అనిల్ గారు నేను ఈరోజు మాట్లాడిన దాంట్లో ఒక్కటి కూడా బురద చేయలేదు కాదు, ప్రతిదీ కూడా ఒక డాక్యుమెంటరీ ఎవిడెన్స్కి సంబంధించి నేను మాట్లాడుతూ ఉన్నా. గవర్నమెంట్కి డబ్బులు పోతున్నాయి, కూలి పనులు దొరకట్లా, అల్లాడుతున్నారు, అన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారు. దాని మీద ఎన్జీటీలో కూడా కేసు ఉంది. ఆ డంప్స్ని ఆక్షన్ పెట్టండి అని అడుగుతున్నా. మీకే మంచిది, ప్రభుత్వానికే మంచిది. ఒక 1000 కోట్లు 1500 కోట్లు వస్తాయి. ఆ 1500 కోట్ల రూపాయలు మీరు అమరావతికి అప్పు చేయాల్సిన అవసరం లేదు.
దేనికో దానికి ఉపయోగపడతాయి. ఆయనకు ఉన్నాయి చాలా డబ్బులు, ఈ కొత్తగా పెద్ద ఏం ఉపయోగపడవు. ఎందుకు ఉన్నాయని మళ్ళీ ఇంకొంచెం పెంచుతారా? సమాధానం చెప్పాలి కదా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దీనికి ఎందుకు సమాధానం చెప్పరు? ఆయన ఏమన్నా భగవంతుడా, అతీతుడా? పెట్టమని ప్రెస్ మీట్ పెట్టి అనిల్‌కుమార్ యాదవ్ ఇటు ఒక బురద జల్లాడు నా మీద, అసలు ఆ కంపెనీ నాది కాదు, ఫినీ వాడెవడో నాకు సంబంధం లేదు, నేను ఎవరితో మైన్ ఓనర్లతో ఇప్పటిదాకా మాట్లాడలేదు, మైన్ ఓనర్లతో నాకు సంబంధం లేదు, అసలు కనీసం ఒక మైన్ ఓనర్తో మాట్లాడి చెప్పమానండి, అంతే కదా.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, నెల్లూరు, మాగుంట layout, Nellore, trunk road, Nellore.